Vijayawada హైవేపై ప్రయాణికులకు నరకయాతన తప్పడం లేదు. చిట్యాల రైల్వే బ్రిడ్జ్ కిందకు వరద నీరు చేరుకోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి నుంచి ట్రాఫిక్ జామ్ కొనసాగుతోంది. జాతీయ రహదారి చెరువును తలపిస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిత్యం రద్దీగా ఉండే హైవే ప్రమాదకరంగా మారడంపై ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు కిలోమీటర్ మేర ట్రాఫిక్ స్తంభించింది. బ్రిడ్జ్ కిందకు వాటర్ చేరుకోవడంతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. విజయవాడ హైవేపై ప్రయాణికులకు నరక యాతన తప్పడం లేదు. చిట్యాల రైల్వే బ్రిడ్జ్ కిందకు వరద నీరు చేరుకోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
సుమిత్ర, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఇటు వాహనదారులు నరకయాతన పడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. గత కొన్ని రోజుల క్రితం కురిసినటువంటి భారీ వర్షాలకు చిట్యాల బ్రిడ్జి కింద ఉన్నటువంటి మొత్తం కూడా అక్కడ లోతట్టు ప్రాంతం కావడంతో అక్కడంతా కూడా వరద నీరు నిలిచిపోయిన పరిస్థితి ఉంది. అదే సమయంలో ఇక్కడ గత కొన్ని రోజులుగా కొన్ని నెలలుగా ఈ చిట్యాలలో ఇటు ఫ్లైఓవర్ నిర్మాణ పనులు కూడా కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఇటు వన్ వే మాత్రమే అనుమతిస్తుండటం, ఆ వన్ వేలో కూడా వరద నీరు వచ్చి చేరడంతో కొంత వాహనదారులు అయితే నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్లాల్సి వస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే వాహనాలు కొంచెం లోపలికి వెళ్ళినా కానీ వాహనం ఆగిపోతుంది, అదేవిధంగా వాహనం డ్యామేజ్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా వన్ సైడ్ నుంచే వెళ్తున్న పరిస్థితి ఉంది. అంటే ఆ పార్టీ వన్ సైడ్ ఉన్న దాంట్లో కూడా ఒకవైపే వెళ్లాల్సిన పరిస్థితి కావడంతో ఒక వెహికల్ మాత్రం వెళ్లే అవకాశం ఉండడంతో ఇటు వాహనాలన్నీ కూడా చాలా నెమ్మదిగా వెళ్లాల్సి వస్తుంది. ఒక ఈ హైవే మీద కావడంతో పూర్తిగా వాహనాల రద్దీ కూడా ఉండడంతో ఈ అంటే ఈ నెమ్మదించిన క్రమంలోనే దాదాపు నాలుగు కిలోమీటర్ల మేర కూడా వాహనాలు నిలిచిపోయి చాలా నెమ్మదిగా కొనసాగుతున్న పరిస్థితి. నిన్న మధ్యాహ్నం తర్వాత నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతున్నప్పటికీ కూడా ఇక్కడ నేషనల్ హైవే అధికారులు కూడా ఎవరు ఇంతవరకు కనీసం దాని మీద ఆ వాటర్ని క్లియర్ చేయడం కానీ, లేకపోతే దాన్ని తాత్కాలికంగా అక్కడ ఏర్పాటు చేసి సిబ్బందిని ఏర్పాటు చేసి వెంటనే వాహనాలు వెళ్లేలా చర్యలు తీసుకోవడంలో అయితే విఫలమయ్యారని ఒక ఆరోపణ అయితే వినిపిస్తా ఉంది. గత గత సాయంత్రం నుంచి కూడా మరీ ఎక్కువగా రద్దీ అయితే కనిపిస్తా ఉంది.
okay,
అదేవిధంగా ట్రాఫిక్ జామ్ కూడా కొనసాగుతా ఉంది.
thank you Chandrasekhar for the updates.
Sumitra.